అది అమెరికాలోని విస్కాన్సిన్ మిల్వాకీ ఒక కాన్ఫరెన్స్ హాల్లో పార్టీ మీటింగ్ జరుగుతోంది. ఒకరి తర్వాత ఒకరు స్టేజ్ పైకి వస్తున్నారు, మాట్లాడుతున్నారు, దిగి వెళ్ళిపోతున్నారు. అప్పటి వరకు అంతా సైలెన్స్. ఇంతలోనే గ్యాలరీలో ఉన్న ప్రేక్షకులంతా గట్టిగా అరవడం మొదలుపెట్టారు. ఒక ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తి స్టేజ్ పైకి వచ్చి స్పీచ్ ఇచ్చారు. చాలా ఆవేశంగా మాట్లాడారు. అంతే, అందరూ ఫ్లాట్. ఇలాంటి మాటల కోసమే మేమంతా వచ్చింది అన్నట్లుగా ఆయన కోసం లేచి నిలబడి చప్పట్లు కొట్టారు. ఇది భారతీయ అమెరికన్ రాజకీయవేత్త వివేక రామస్వామికి అమెరికాలో ఉన్న క్రేజ్. అయితే ఇలాంటి గౌరవం, గుర్తింపు, ప్రజలను ఆకర్షించే నేర్పరితనం కేవలం ఆయన ఒక్కరికే కాదు, అమెరికాలో స్థిరపడిన ఎన్ఆర్ఐలలో చాలా మందిలో ఇది కనిపిస్తుంది. చాలామంది రామస్వామిలు అమెరికాలో ప్రతి చోటా దర్శనమిస్తారు. తమ మాటలతో, పనితనంతో, టాలెంట్తో అమెరికన్లను కట్టిపడేస్తారు. అందుకే అమెరికా ఎన్నికల్లో ప్రవాస భారతీయులే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇది ఏదో నోటి మాట కాదు, లెక్కలు చెబుతున్న వాస్తవాలు. ఆ లెక్కలేంటో చూస్తే మీరు కూడా ఈ విషయాన్ని ఒప్పుకుంటారు. వలస దేశాలకు కేర్ ఆఫ్ అమెరికా. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా బండిని నడుపుతున్నది, నడిపిస్తున్నది వలసదారులే. అందులో అగ్రభాగం ఇండియాదే. నవంబర్ ఐదున అమెరికా ఎన్నికలు జరుగుతున్న వేళ అక్కడ రాజకీయమంతా ఇండియా సెంట్రిక్గానే సాగుతోంది. రెండు ప్రధాన పార్టీలు కూడా ప్రవాస భారతీయుల ఓటు బ్యాంకుపైనే కన్నేశాయి. డెమోక్రాట్ల ప్రెసిడెంట్ అభ్యర్థి భారతీయ మూలాలున్న కమలా హ్యారిస్ కావడం, అటు రిపబ్లికన్లలో ప్రవాస భారతీయుల అభ్యర్థులు ఎక్కువగా ఉండడం చూస్తే ఈ విషయం క్లియర్ కట్గా అర్థమవుతుంది. నిజానికి అమెరికా ఆర్థిక వ్యవస్థలో ప్రవాస భారతీయులదే ప్రధాన పాత్ర. యాభై లక్షలకు పైగా భారతీయ అమెరికన్లు అగ్రరాజ్యంలో నివాసముంటున్నారు. ఇది అమెరికాలో ఒకటి పాయింట్ ఐదు శాతం జనాభా. వీరిలో ఇండియా నుంచి అమెరికా వెళ్లి స్థిరపడిన వారితో పాటు అమెరికాలో జన్మించిన భారతీయ మూలాలున్నవారు ఉన్నారు. భారతీయ అమెరికన్లు ఏడాదికి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ట్యాక్స్ కడుతున్నారు. అమెరికాలో ఎక్కువగా వ్యాపారం చేసే ఇతర దేశస్థులతో పోలిస్తే ఎన్ఆర్ఐలు నిర్వహిస్తున్న వ్యాపారాలే ఎక్కువ. కన్వీనియన్స్ స్టోర్స్ ముప్పై ఐదు నుంచి యాభై శాతం వరకు భారతీయ అమెరికన్ల ఓనర్లే రన్ చేస్తున్నారు. కన్వీనియన్స్ స్టోర్స్ అంటే మనం తాగే టీ కానీ, కాఫీ కానీ, కిరాణా సామాగ్రి కానీ, పండ్లు, కూరగాయలు, snacks, sweets, soft drinks, ice క్రీములు లాంటివి అమ్మే షాపులు అన్నమాట. ఇవి ప్రతి ఏడాది నలభై లక్షల కోట్ల రూపాయల రెవెన్యూ జనరేట్ చేస్తున్నాయి. అమెరికాలోని హోటళ్లలో అరవై శాతం ప్రవాస భారతీయుల యాజమాన్యం ద్వారా రన్ అవుతున్నాయి. ఈ హోటళ్లు దాదాపుగా యాభై ఎనిమిది లక్షల కోట్ల రెవెన్యూ జనరేట్ చేస్తున్నాయి. ఈ హోటళ్ల ద్వారా అక్కడ ఏడాదికి నలభై లక్షలకు పైగా ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి అని the Indian Diaspora in United States నివేదిక చెబుతోంది. యుఎస్లోని ఆరు వందల నలభై ఎనిమిది యూనికార్న్ స్టార్టప్లలో డెబ్బై రెండు ఎన్ఆర్ఐల అండర్లో రన్ అవుతున్నాయి. అమెరికాలోని టాప్ యాభై కాలేజీల్లో ముప్పై ఐదు కాలేజీల డీన్లు, ఛాన్సలర్లు, డైరెక్టర్ల లాంటి పొజిషన్లో భారతీయ అమెరికన్లే ఎక్కువగా ఉన్నారు. అటు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య అమెరికా యూనివర్సిటీలకు భారతీయ అమెరికన్లు ఇరవై నాలుగు వేల ఆరు వందల కోట్ల రూపాయలను విరాళంగా ఇచ్చారు. చాలా పెద్ద సంస్థల్లో ఇండియన్లు కీలక బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. మరోవైపు స్క్రిప్స్ స్పెల్లింగ్ బీ కాంపిటీషన్ మీకు తెలుసు కదా, ఇందులోనూ ఇండియన్స్ దే హవా. రెండు వేల సంవత్సరం తర్వాత ఈ కాంపిటీషన్ ముప్పై నాలుగు సార్లు జరిగితే అందులో ఇరవై ఎనిమిది సార్లు భారతీయ సంతతికి చెందిన వారే గెలిచారు. పంతొమ్మిది వందల అరవై ఐదు తర్వాత చాలామంది భారతీయులు అమెరికాకు వెళ్లారు. కొత్త ఇమిగ్రేషన్ చట్టం ఆసియన్లు, ఆఫ్రికన్లతో పాటు ఇతర దేశస్థులపై అమెరికాలో అప్పటి వరకు ఉన్న పరిమితులను తొలగించివేసింది. అందుకే యునైటెడ్ స్టేట్స్లో భారతీయ జనాభా పెరిగింది. ముఖ్యంగా టెక్నాలజీ రంగంలో అమెరికాలో భారతీయులదే కీరోల్. అమెరికన్ కంపెనీలు పెద్ద సంఖ్యలో భారతీయ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, కంప్యూటర్ ప్రోగ్రాములను నియమించుకుంటున్నాయి. దీంతో భారతీయులు కూడా ఇందులో చదువుకుని అమెరికాలో జాబ్ తెచ్చుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు, చూపారు కూడా. ఇలా అమెరికాకు వలస వెళ్లే ఇండియన్ సంఖ్య పెరుగుతూ పోయింది. ఇప్పుడు ఉన్నవారిలో నలభై ఐదు శాతం మంది భారతీయులు రెండు వేల పది తర్వాత అమెరికాకు వలస వెళ్లారు. ముప్పై శాతం మంది రెండు వేలకి ముందు వలస వెళ్లిపోయారు. వీరంతా ఎక్కువగా న్యూయార్క్, కాలిఫోర్నియా రాష్ట్రాల్లో నివసిస్తున్నారు. ఇటు జనాభా పరంగా భారతీయుల సంఖ్య పెరిగిన తర్వాత అక్కడ రాజకీయాల్లోనూ వీరికి ప్రాధాన్యత పెరిగింది. గత దశాబ్దంలో రాజకీయ శక్తిగా భారతీయ అమెరికన్ సమాజం ఆవిర్భవించింది. ప్రస్తుత అగ్రరాజ్య ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ భారత సంతతికి చెందిన వ్యక్తే. ఆమెతో పాటు నిక్కీ హేళీ, వివేక రామస్వామి లాంటి వారు అమెరికా రాజకీయాల్లో తమదైన ముద్ర వేశారు. ప్రస్తుత అమెరికన్ కాంగ్రెస్లో ఐదుగురు భారతీయ అమెరికన్ సభ్యులున్నారు. దాదాపు నలభై మంది భారతీయ అమెరికన్లు యుఎస్లోని వివిధ రాష్ట్రాల శాసనసభలలో కీలక స్థానాల్లో ఉన్నారు. అందుకే అమెరికా ఎన్నికల్లో ఇండియన్స్ను ప్రసన్నం చేసుకునే పనిలో ఇరు పార్టీలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నాయి.